అందరికీ నమస్కారం. డిసెంబర్ 28 శని త్రయోదశి. భరించలేని కష్టాల్లో ఉన్నవాళ్ళు ఇలా చేస్తే అఖండ రాజయోగం. రేపే శని భగవానుడికి ఎంతో ఇష్టమైన మహాశక్తివంతమైన శని త్రయోదశి. మన కుటుంబానికి శని దోషం పడితే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాలు వంటివి ఎదుర్కొంటారు. శని దోషాన్ని నివారించేందుకు ఉత్తమమైన రోజు శని త్రయోదశి. డిసెంబర్ 28వ తేదీన శని త్రయోదశి వచ్చింది. ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశి చాలా ప్రత్యేకమైనది. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ శని త్రయోదశి రోజున ఎవరైతే భరించలేని కష్టాల్లో ఉన్నారో అలాంటి వారికి ఇది చాలా గొప్ప రోజు. ఈ శని త్రయోదశి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు, మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి జీవితాంతం ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని అనుగ్రహం కనుక మనపై ఉంటే మనకు రాజయోగం పడుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఏ కష్టాలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీ కంటపడి ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం పెరుగుతుంది. శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో అపార ధనయోగం లభిస్తుంది. ధనుర్మాసంలో శని త్రయోదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శనిదేవునితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే అష్టైశ్వర్యాలు మీ ఇంటికి లభిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశికి చాలా శక్తి ఉంది. ఈ శని త్రయోదశి రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివాలయంలో ఉండే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి శనిదేవునికి తైలాభిషేకం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు వరిస్తాయి. అలాగే ఈ త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఉన్న శని దోషాలు, శని బాధలు తొలగిపోయి వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో బాగా అదృష్టం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టండి. ఈ త్రయోదశి రోజున శని భగవానుడి వాహనమైన కాకికి ఆహారం పెడితే శని భగవానుడి అనుగ్రహంతో మీకున్న శని దోషాలు, శని పీడలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈరోజు మీ ఇంటికి వచ్చిన కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టం. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు.
శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, మినపగుళ్ళు, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు రావచ్చు. మనం వంటల్లో ఉపయోగించే బిర్యానీ ఆకులకు జ్యోతిష్యపరంగా చాలా శక్తి ఉంటుందని వేద పండితులు అంటున్నారు. మీ సంపదను రెట్టింపు చేయడంలో ఈ ఆకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకు నుంచి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. ఈ శని త్రయోదశి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శని త్రయోదశి నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ, హనుమంతుని ఆలయానికి కానీ, శివాలయానికి కానీ వెళ్ళండి. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో ఈ శని త్రయోదశి రోజున అటువంటి వారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఈ శనివారం రోజున ముఖ్యంగా 2 పిండి దీపాలు తయారు చేసి అందులో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ త్రయోదశి రోజున శివాలయంలో దీపారాధన చేస్తే జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు ఉండవని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఆ పరమేశ్వరుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. అప్పుడు ముక్కోటి దేవతలందరూ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి పరమేశ్వరుని వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే. కాబట్టి ఈ త్రయోదశి తిథి అంటే శివుడికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ రోజున శివునికి నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపుతాడు. ఎదురింటి వారి దిష్టి, నరదిష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న శని దోషాలు, శని బాధలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ త్రయోదశి రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. మీ కాలికి ఆల్రెడీ ఉన్న నల్లదారాన్ని తీసి కొత్త నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల మీకున్న ఏలినాటి శని దోషం, చెడు దృష్టి వదిలిపోతుంది. అలాగే మీ ఇంటికున్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది.
మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ త్రయోదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం నల్ల నువ్వులను వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే శనిదేవుని అనుగ్రహం వల్ల మీపై ఉన్న నరదృష్టి, శని వక్రదృష్టి తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే మీకున్న శని బాధలు, శని పీడలు తొలగిపోవాలంటే ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని ఒక స్పూన్ నల్ల నువ్వులను తీసుకొని మనం కత్తిరించుకున్న చిన్న చిన్న నల్లటి వస్త్రపు ముక్కల్లో వేసి మూటలాగా కట్టుకోవాలి. ఇలా 9 మూటలు కట్టుకోవాలి. ఏదైనా ఆలయంలో ఉన్న నవగ్రహాల వద్ద ఒక మట్టి ప్రమిదలో ఈ 9 మూటలను కూడా పెట్టేసి ఒక కర్పూరం వేసి వెలిగించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే శని భగవానుడి శ్లోకాన్ని చదువుకుంటూ కర్పూరం వెలిగించి ఆ 9 మూటలను కూడా కాల్చివేయాలి. గుడిలో చేయడం కుదరని వారు ఇంట్లో అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకున్న శని బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈరోజు ఓం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే శని భగవానుడి ఆశీర్వాదంతో అఖండ రాజయోగం పడుతుంది. మీకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈరోజు శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే కుదిరితే ఈరోజు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తే చాలా చాలా మంచిది. అలాగే ఈరోజు చేసే ఏ చిన్న దానం, ఏ చిన్న మంచి పని అయినా సరే 1000 రెట్ల అధిక పుణ్యఫలాన్ని ఇస్తుందని వేద పండితులు చెబుతున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.